నమస్తే, మీరు చూస్తున్నారు RTV Health, నేను సహస్ర. వైద్యం చేయించుకోవాలంటే ఖర్చుతో కూడుకున్నదని చాలామంది ఏం చేస్తున్నారంటే సొంతంగా నిర్ణయాలు తీసుకుంటూ డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్ లేకుండానే మందులు మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ తెచ్చుకొని వాడడం ఇది బాగా అలవాటు అయిపోతుంది. ఇప్పుడున్న సొసైటీలో చాలామంది ఇదే చేస్తూ ఉన్నారు. ఇంకాస్త ముదిరితే తప్ప ఏదో చిన్న చిన్న క్లినిక్స్కి అట్లా వెళ్తూ ఉంటున్నారు. కార్పొరేట్ ఆఫీస్ హాస్పిటల్స్కి వెళ్ళడానికి చాలామంది జంకుతున్నారు. అంటే అక్కడికి వెళ్తే ఎంత ఖర్చు అవుతుందో, లాగేస్తారు డబ్బులంతా, అసలు జబ్బు లేని జబ్బుని తీసుకొచ్చి మరీ డబ్బులు లాగేస్తున్నారని అపో అపోహ మాత్రం చాలామందికి ఉంది. అసలు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు? నిజంగానే కార్పొరేట్ ఆఫీస్లో అంత డబ్బులు లాగే వ్యవస్థ ఉందా? దీని గురించి మాట్లాడదాం ఈరోజు ఈ డిస్కషన్ అంతా కూడా తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Raviteja Reddy, consultant orthopaedic, Apollo hospital, specialization knee and shoulder. నమస్తే డాక్టర్.
నమస్తే.
ఒక మూవీ అనుకుంటా, ఠాగూర్ మూవీలో చిరంజీవి గారు తీసినటువంటి ఒక సీన్ ఏదైతే ఉందో అది జనాల్లోకి బాగా వెళ్ళిపోయింది. హాస్పిటల్స్కి వెళ్తే కనుక లేని జబ్బుని ఈ టెస్టులు ఆ టెస్టులు అది ఇది అని చెప్పేసి మొత్తం లాగి లాగేస్తారు. పైగా చనిపోయిన వ్యక్తికి కూడా ట్రీట్మెంట్ చేసి డబ్బులు లాగుతున్నారు. అది ఒకటి తీసుకొచ్చారు. ఆ తర్వాత దాని మీద చాలా కాంట్రవర్సీలు వెళ్ళాయి. అంటే ఎవరో ఒకరు చేసిన మిస్టేక్ అందరి డాక్టర్స్ మీద పడింది, అది మీకు తెలిసింది. దాని మీద మళ్ళీ కాంట్రవర్సీలు వెళ్ళి దాని గురించి కూడా చర్చ నడిచింది ఆ మధ్యన. కాకపోతే ఆ సినిమా వల్ల ఇప్పటికి కూడా ప్రజల్లో చాలామంది కార్పొరేట్ ఆఫీస్కి వెళ్తే, హాస్పిటల్కి వెళ్తే కనుక మనకు చాలా ఖర్చు అయిపోతుంది, ఇంకా మేము చేయించుకోలేమని కొంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంతా కూడా వెళ్ళడం మానేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మేజర్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో, ఈ కాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, లేదంటే ఇలాంటి వాటికి కూడా ట్యాబ్లెట్ వేసుకుంటే సెట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంట్లోనే వైద్యం చేయించుకో చేసేసుకుంటున్నారు. మరి ఇలా మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి యాజ్ అ డాక్టర్గా మీరు ఏం చెప్తారు?
ఉట్టి ఠాగూర్ మూవీ గురించి అని చెప్తున్నాను, గణేష్ మూవీ కూడా అంతే కదా.
ఎగ్జాక్ట్లీ, నాకు అంటే అది సినిమా గుర్తులేదు, గణేష్ మూవీ.
సో బేసికల్ సో బేసికల్ ఏంటంటే it is very easy to target doctors అన్నమాట. మీరు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీరు ఆ సినిమా చూసినా, గణేష్ చూసినా, ఇప్పుడు కూడా whatever it is targets doctors అవుతారు ఫస్ట్ థింగ్.
అవును.
కానీ ఎవ్వరూ కూడా అడగని క్వశ్చన్ ఏంటంటే ఈ హాస్పిటల్ ఎవరు రన్ చేస్తున్నారు, ఈ హాస్పిటల్ ఓనర్స్ ఎవరు, వాళ్ళ పాలసీ ఏంటి, డాక్టర్స్కి ఏమన్నా టార్గెట్స్ ఉంటాయా, డాక్టర్స్కి ఇంత బిల్లింగ్ చేయకపోతే ఇంత డబ్బులు ఇస్తామా ఇయ్యమా, ఇట్లాంటివన్నీ ఉంటాయా అనే క్వశ్చన్స్ మీరు అవగాహనలోకి తెచ్చుకోవాలి. So first question, first part of your question answer చేయడానికి ఎందుకు అపోహలు ఉన్నాయంటే ఆ మూవీలు చూడటం వల్ల అపోహలు ఉండొచ్చు, ఒక మనిషికి జరిగిన నెగిటివ్ ఇన్సిడెంట్ బాగా పాకడం వల్ల అపోహలు ఉండొచ్చు. ఎందుకంటే మనకి మన మెంటాలిటీ ఏంటంటే బ్యాడ్ బాగా బయటకు వెళ్తుంది.
అవును,
ఏదైతే ఒక డాక్టర్ ఒక హాస్పిటల్లో గుడ్ చేశాడో ఎంత మార్కెట్ చేసినా కూడా అది బయటికి వెళ్ళదు. మీరు ఇన్స్టాగ్రామ్ చూడండి, యూట్యూబ్ చూడండి, ఎక్కడైనా చూడండి, నెగిటివ్ వీడియోస్కి బాగా వ్యూస్ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ,
పాజిటివ్ వీడియోస్, ఒక బాబుని బతికిచ్చాము, ఒక బాబుని నడిపించాము అంటే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వ్యూస్ కూడా ఉండవు.
అవును.
That is how world is, that is how human beings are. We we are like that, survival మోడ్లో ఉంటాం అనమాట. అది మన మెంటాలిటీ, దాన్ని మనం మార్చలేం. సో ఇప్పుడు ఒక రూరల్ సెటప్లో ఉన్న వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్కి రావాలా లేదా అన్న క్వశ్చన్ కన్నా కూడా ఎక్కడైతే హాస్పిటల్ అవైలబుల్ ఉందో అక్కడికి వెళ్ళటం అన్నా బెటర్. సో కనీసం మీ ఇంట్లో మీరు ఇప్పుడు సరే మోకాలు నొప్పులు అనేది ఒక పెద్ద మానస మనిషిని చంపే రోగం కాదు, అది హార్ట్ ప్రాబ్లం కాదు.
కనీసం ఇంట్లో వైద్యం చేసుకోకుండా.
అయితే ఏంటంటే ఇప్పుడు మనకు తెలుసులే ఇది కడుపు నొప్పేలే అని చెప్పి ఒక మందు వేసుకుని అదేదో యాక్చువల్గా ప్రా ఎంఐఓ హార్ట్ అటాకో అయ్యి మనిషి ప్రాణం పోయేటం కన్నా కూడా మీరు ఏ ఊర్లో ఉన్నా, ఏ దగ్గర ఉన్నా, ఏ కాలనీలో ఉన్నా, దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళినా కూడా అట్లీస్ట్ మినిమం ఒక పేషెంట్ని బతికిచ్చే ఛాన్స్ అని దొరుకుతుంది. సో అది కావాలి మనకి.
అవును.
వాళ్ళు కార్పొరేట్కే రావాల్సిన అవసరం లేదు, వాళ్ళు పలానా పెద్ద హాస్పిటల్కి వెళ్తేనే వైద్యం జరుగుతుంది కాదు. ఇప్పుడు ఎంతోమంది డాక్టర్లు ఉన్నారు, కుప్పలు తొప్పలు డాక్టర్లు ఉన్నారు, ప్రతి సిటీలో డాక్టర్లు ఉన్నారు, ప్రతి టైర్ వన్లో డాక్టర్లు ఉన్నారు, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉన్నారు, రూరల్లో కూడా ఉన్నారు, రూరల్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. రూరల్లో not just government hospitals, బ్రహ్మాండమైన ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. సో అన్నిటికీ వెళ్ళొచ్చు. అంటే నేను గవర్నమెంట్ హాస్పిటల్స్ తీసిపడేయట్లేదు, everywhere there is health care అంటుంది.
అవును.
సో సొంత వైద్యం చేసుకోవటం అదంతా ఆపేసి మనకి ఇష్యూ ఉంది అనుకుంటే దగ్గర వెళ్ళిన ఉన్న హాస్పిటల్కి వెళ్ళటంలో కూడా తప్పు లేదు అంటుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఒక కాస్ట్ ఉండొచ్చు, అదే ఎక్కడో రూరల్లో ఎందుకు అంత కాస్ట్ ఉంటుంది, ఉండదు కదా. సో మీరు ఇక్కడి నుంచి బస్ వేసుకుని హైదరాబాద్ రమ్మని అడగట్లేదు, మీరు అక్కడ ఉండి అక్కడక్కడ హాస్పిటల్ చూసుకుని అక్కడ వా హాస్పిటల్లో డాక్టర్లు మేము చేయలేమురా బాబు అంటే అప్పుడు రండి అంతే.
అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే చీటికి మాటికి హాస్పిటల్కి వెళ్ళడం ఎందుకు, మన బాడీని మనకి సెట్ చేసేసుకుంటుంది కదా, కొన్ని మెడిసిన్స్ లేదంటే ఆయుర్వేద మెడిసిన్స్ లేదంటే ఇంటి చిట్కాలు ఇలా వాడుకుంటూ ఆ మైండ్ సెట్తో హాస్పిటల్కి వెళ్ళకుండానే కొన్ని కొన్ని ముదిరే వరకు నెగ్లెక్ట్ చేస్తున్నారు. అంటే చిన్న జ్వరమో జలుబు అంటే ఓకే, కానీ కొన్ని తీవ్రమైనటువంటి డిజీజ్ అవి క్రానికల్ డిజీజ్ ఏవైతే ఉంటాయో వాటిని ముదిరే వరకు ఇంట్లోనే అలా ఉండిపోతున్నారు. ఇలా ఉన్న వాళ్ళకి అంటే ఇప్పుడు కిడ్నీ సమస్యలు కూడా కొన్ని అలానే వస్తాయి, కొన్ని హార్ట్ సమస్యలు అలానే వస్తాయి, కొన్ని ఊపిరితిత్తుల సమస్యలు కూడా అలానే వస్తున్నాయి. సో ఇలా మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి ఎట్లా అంటే ముందు నుంచి ఎలా జాగ్రత్తలు తీసుకోమంటారు?
ఇప్పుడు నేను నేను రాత్రి ఏదో తిన్నానండి, నాకు తేపులు వస్తున్నాయి, తేపులు వస్తున్నాయి, కొంచెం మంటగా ఉంది, మీకు కూడా అది అయి ఉండొచ్చు, కరెక్టేనా? సరే, మీకు ఒక రకమైన తేపులు ఉంటాయి, మంట వస్తుంటుంది, వాడు నీళ్ళు తాగుతాం తగ్గిపోద్ది, అయినా నొప్పి తగ్గలేదు, రాత్రి పన్నెండు అయింది, ఒంటి గంట అయింది, నొప్పి తగ్గట్లేదు. మీరు ఇంకా రెండింటికి ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటారు, పడుకుంటారు, మూడింటికి పోతారు. సో అప్పుడు ఈ ఈ నొప్పి ఏదైతే ఉందో రోజువారీ నొప్పిలాగా లేదు కదా, మరి అప్పుడన్నా డాక్టర్ దగ్గర రావాలి. ఎందుకు రమ్మంటామంటే ఇప్పుడు వంద మందికి అవి తేపులు అయి ఉండొచ్చు, వంద మంది పేషెంట్స్ వస్తే దాంట్లో తొంభై తొమ్మిది మందికి అవి తేపులే అయి ఉండొచ్చు, కానీ ఒక్క మనిషికి అది హార్ట్ అటాక్ అయి ఉండొచ్చు. సో అందుకని ఆ వన్ మీకు ఒకసారి నొప్పులు వస్తున్నాయి, మీరు ఆ వందో మనిషి కాకూడదు, అంత కాన్సెప్ట్ అది.
అవును. అవును.
సో మీకు తేపులు వస్తున్నాయి బాగా, రాత్రి ఏదో తిన్నారు, పొద్దున్న తేపులు వస్తున్నాయి, ఆ రాత్రి అంతా తేపులు వస్తున్నాయి, మీకు అది కడుపు మంటలాగా అనిపిస్తుంది, ఇక్కడంతా కడుపు దగ్గర తెలుస్తుంది అనుకుంటాం. ఖచ్చితంగా హాస్పిటల్కి రావాలి. చిన్నదే అయి ఉండొచ్చు, నేను నష్టం ఏముంది ఏముంటుంది, మహా అయితే మహా అయితే వచ్చినందుకు వచ్చినందుకు కొంచెం డబ్బులు అవుతాయి, ఈసీజీ తీస్తారు, అదేం పెద్ద లక్ష రెండు లక్షలు ఉండదు.
నష్టమేం కాదు ఒకవేళ వచ్చినది భయం మాట ఓ వెయ్యో రెండు వేలు.
ఒక డాక్టర్ చూస్తాడు, డాక్టర్ అర్థం కాకపోతే అది ఫోటో పెట్టి వాట్సాప్ చేసి పెద్ద డాక్టర్కి పంపిస్తాడు. ఆ పెద్ద డాక్టర్ అర్థం కాదు ఇది ప్రాబ్లం ఉంది అంటే ఈ చిన్న హాస్పిటల్ నుంచి పెద్ద హాస్పిటల్ షిఫ్ట్ చేస్తారు. అట్లీస్ట్ మీ గుండెకి మీ ఒక్క జీవితానికి బతికే ఛాన్స్ అని ఇస్తున్నారు కదా, అది నేను చెప్పింది. నేను ఇప్పుడు కిడ్నీ గురించి చెప్పట్లేదండి, ఇంకా మిగతా వాటి గురించి కూడా చెప్పట్లేదు, ఆర్థోపెడిక్స్ గురించి కూడా చెప్పట్లేదు. సింపుల్ థింగ్ ఏంటంటే మనం చచ్చిపోయేది ఎందుకు? హార్ట్ ప్రాబ్లమ్స్ వల్ల చచ్చిపోతాం టపక్మని అప్పటికప్పుడు, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ వల్ల చనిపోతాం అప్పటికప్పుడు, చనిపోకపోయినా వెజిటేటివ్ స్టేట్లోకి వెళ్ళిపోతాం.
అవును. ఈజీ. అవును.
సో సివియర్ హెడేక్ ఉంది, తగ్గట్లేదు, రోజంతా ఉంది, డాక్టర్ దగ్గర రండి. మన మీ ఊర్లో ఎంఆర్ఐ లేదు, పక్ పక్క ఊరికి వెళ్ళండి, పెద్ద ఊరికి వెళ్ళండి, ఏదో ఒకటి చేయండి. సో బట్ ఏంటంటే నేను ఒక ట్యాబ్లెట్ వేసుకుని తగ్గిపోద్ది అని అనుకోవడం అవసరం లేదు. ఎందుకంటే మనం నైన్టీన్ ఫిఫ్టీస్లో లేము. నైన్టీన్ ఫిఫ్టీస్ నైన్టీన్ సెవెంటీస్లో అంటే అసలు మనం ప్రైవేటైజేషన్ లేదు, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏమో ఎక్కడో ఒకటో ఉండేది. ఇప్పుడు we have so many hospitals, government and private.
Exactly.
Why don't you use the facility to make yourself better? ఏం పోతుంది? కరెక్ట్గా ఒక రోజు రాత్రి తినే బిర్యానీ కన్నా తక్కువ ఉంటుందండి డెఫినెట్గా ఖర్చు.
ఖర్చు. ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మీరు ఎవరైనా పీవీఆర్కి వెళ్ళి ఒక మూవీ చూస్తే ఖచ్చితంగా వెయ్యి రూపాయలు, ఒకళ్ళు చూస్తే వెయ్యి రూపాయలు, ఇద్దరు చూస్తే రెండు వేలు అవుతుంది.
అవును.
అంతకన్నా తక్కువ ఖర్చుతోనే ఒక ఈసీజీ తీయించుకోవచ్చు. అంతకన్నా తక్కువ ఖర్చుతోనే మనం మొత్తం మన లంగ్ కెపాసిటీ ఎట్లా ఉందో, మనకి ఎస్పీఓ టూ సరిగా ఉందా, ఊపిరి ఆడుతుందా లేదో కూడా చెక్ చేయించవచ్చు. సో అట్లాంటప్పుడు why do you want to take that risk? రెండు వేల రూపాయలు మనం స్పెండ్ చేసుకుంటే కనుక మనం నెక్స్ట్ డే బతుకుతామని తెలిసిపోద్ది కదా. సో నా పాయింట్, మీరు కార్పొరేట్ హాస్పిటల్ రాకండి. సరే, కార్పొరేట్ హాస్పిటల్స్ అంటే మీకు నమ్మకం లేదు, అల్సర్తో పోయేదాన్ని క్యాన్సర్ దాకా తీసుకొస్తారు, మీరు రాకండి, నో ప్రాబ్లం. బట్ ఏదో ఒక హాస్పిటల్కి వెళ్ళండి, మీకు నమ్మిన హాస్పిటల్కి వెళ్ళండి, ఉన్న దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళండి. అప్పుడు ఆ డాక్టర్ మీద డబ్బులు చేసుకుంటాడు లేదు సెకండరీ, మీరు బతుకుతారు. ఫస్ట్ మీకున్న ప్రాబ్లం అర్థమవుతుంది. ఇక్కడ ఆ డాక్టర్ ఒకవేళ నిజంగానే కమర్షియల్ డాక్టర్ అయ్యి బాగా డబ్బులు దొబ్బుదాం అన్నా కూడా తక్కువ డబ్బులే దొబ్బుతాడు, ఎందుకంటే అది మీరు కార్పొరేట్ హాస్పిటల్ రాలేదు కాబట్టి, అంతే.
ఎగ్జాక్ట్లీ, మీరు చెప్పింది ట్రూ అండి. సో మన చేతుల్లోనే మన ప్రాణం ఉంది అన్నప్పుడు ఎందుకు రిస్క్ తీసుకోవడం? అలాంటి సందర్భంలో అంటే రోజు వచ్చే నొప్పి అయితే ఏం కాదులే అని అనుకోని నెగ్లెక్ట్ చేసినా కానీ అది హార్ట్ అటాక్ కూడా అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ప్రాణం పోయే స్థితికి వెళ్లకుండా ఉండాలంటే ఒక్కసారి ఏ చిన్న చిన్నది ఏది వచ్చినా కానీ ఒకసారి వెళ్ళండి, ఒకసారి డాక్టర్ దగ్గర కన్సల్ట్ అవ్వండి. లేదు అని ఒకసారి కాన్ఫి కన్ఫర్మ్ అయిన తర్వాత అప్పుడు మీ ఇష్టం, నెక్స్ట్ టైం మీకు అలవాటు అయిపోతుంది. సో జాగ్రత్త ఉండాలి ఈ విషయంలో అనేది మాత్రం ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన విషయం అనమాట. Thank you doctor.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.